ఈ ఆత్మ ఎక్కడ తయారైందయ్యా అంటే ఆత్మ స్వర్గంలో తయారైంది. ఎవరెవరు ఆత్మ? సాయిబుల ఆత్మలో సాయిబుల దేవుడు తయారు చేసిండు, హిందువుల ఆత్మలో హిందువుల దేవుడు తయారు చేసిండు, క్రైస్తవుల ఆత్మలో క్రైస్తవుల దేవుడు తయారు చేసిండు. పుట్టేటప్పుడు ఎవరి దేవుడు వాళ్ళ యొక్క ఆత్మని వాళ్ళ శరీరంతో కలుపుతుండు. అలా ఉందా? అలా లేదు. అందరికీ ఒకే దేవుడు తల్లి గర్భంలో తయారు చేస్తాడు. శరీర నిర్మాణం తల్లి గర్భంలో జరుగుతుంది. ఆత్మ నిర్మాణం ఆత్మని పరలోకంలో స్వర్గంలో తయారు చేశాడు దైవం. అర్థమవుతుందా? నీ శరీరం చిన్నపిల్లగాడిగా బలహీనంగా ఎలాగైతే పుడుతుందో మనందరి శరీరం బలహీనంగా పుడుతుంది, అవునా కదా? ఆ తర్వాత నెలలో, రోజులు, సంవత్సరాలు బలం పుంజుకుంటుంది. అలాగే లోపల ఉన్న ఆత్మ నీ శరీర నిర్మాణాన్ని బట్టి నీకు బుద్ధి బలం మొత్తం కూడా అన్నీ కూడా ప్రసాదించబడతాయి. ఈ శరీరం పంచభూతాలతో తయారు చేశాడు. ఏంటి చెప్పండి ఒకసారి? ఈ శరీరం పంచభూతాలతో తయారు చేశాడు. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలిలో కొద్ది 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 తీసుకొని శరీరాన్ని తయారు చేశాడు. కానీ ఆత్మని దైవం అంటున్నాడు. పరలోకంలోనే ఆదాం గారి యొక్క వెన్నుముక నుంచి మొట్టమొదటి మానవుణ్ణి తయారు చేశాడు. తన దగ్గరున్న ఆత్మలో ఒక ఆత్మని ముక్కు ద్వారా లోపలేసి ప్రాణం పోశాడు. అప్పుడు మొట్టమొదటి మానవుడు తయారైండు. ఆయన్ని ఆదామని పేరు, దేవుడే ఆయనకు ఆదామని పేరు పెట్టాడు. అవ్వ ఆదాం ఆయనకు ఒక భార్యని తయారు చేశాడు. కుడిపక్క ఒక ఎముక తీసి, అర్థమవుతుందా? ఒక ఎముక తీసి ఆ ఎముకతో ఆ అవ్వాని తయారు చేసి, స్త్రీని తయారు చేసి, ఆమెకు కూడా ప్రాణం పోసి భార్యాభర్తల జంటని భూమి మీద మొట్టమొదటి తయారైన జంట భార్యాభర్తల జంట. భూమి మీద మొట్టమొదటి జంట ఏ బంధమయ్యా ఉంది? తల్లి కొడుకుల బంధమా? కాదు. అక్క చెల్లెల బంధమా? కాదు. అన్నలదమ్ముల బంధమా? కాదు. ఇరుగు పొరుగు బంధమా? కాదు. ఏ బంధం మొదట స్టార్ట్ అయింది? భార్యాభర్తల బంధం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఏ గ్రంథం చెప్పినా, ఆధ్యాత్మిక గ్రంథాలన్నీ చెప్పినా, ఏ గ్రంథం చెప్పినా అక్కడి నుంచే ఈ ప్రపంచ జనాభా ఇప్పుడు 800 కోట్ల మంది విస్తరించారు. ఒక చింతగింజ తీసుకుపోయి నాటేశాం, మొలిచింది చింత చెట్టు, మొక్క అయింది, మొలిచింది, పెద్ద చెట్టు అయింది. ఒక 4 సంవత్సరాల్లో పెద్ద చెట్టు అయ్యి జిల్ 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 జిల కాసింది, ఎరగ కాసింది చింతకాయ. దానికి ఎన్ని గింజలు ఉన్నాయో లెక్కలేయలేతవా నువ్వు? లెక్క పెట్టలేతవా? లెక్క పెట్టలేవు. 4 సంవత్సరాల్లోనే ఒక గింజ నుంచి వచ్చినాయి మరి అవన్నీ. ఒక గింజ నుంచి వచ్చినటువంటి ఆ చింత చెట్టు కాసి చింతగింజలో జిల్ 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 కాసినటువంటి చింతగింజల్ని మనం పండులో నుంచి తీసి ఎలా లెక్కేయలేమో ఇన్ని మరి 4 సంవత్సరాలకే.
ఇన్ని సంవత్సరాల కాలంలో మనుషులంతా తెగలుగా, దేశీయులుగా, దేశ దేశాలుగా, తెగలుగా, వర్గాలుగా, జాతులుగా విడిపోయారు. అర్థమవుతుందా? అక్కడ దాకెందుకు, మన కళ్ళ ముందు పుట్టి పెరిగిన వాళ్ళే అన్నలదమ్ములు, నలుగురు అన్నలదమ్ములు, నాలుగు కుటుంబాలు వరుసగా ఒక డాబా అమ్మటి, ఒక డాబా అమ్మటి, ఒక డాబా అమ్మటి, నలుగురు వాళ్ళ పిల్లగాళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు, వాళ్ళ పిల్లగాళ్ళు అయ్యేసరికి వాళ్ళు ఏడాడో సెటిల్ అయిపోయి, అర్థమవుతుందా? నాలుగు కుటుంబాలు 40 కుటుంబాలు 40 సంవత్సరాల్లో మన కళ్ళకు కానొస్తూ ఉంది. నాలుగు కుటుంబాలు 40 కుటుంబాలు అయిపోయినాయి. అయిపోయినాయి, అయిపోలేదా? మనవళ్ళని, మనవరాళ్ళని, వాళ్ళ అల్లుళ్ళని, బిడ్డలని, కొడుకులని, కోడలు అయ్యారా అవ్వలేదా? మరి 4 సంవత్సరాలు నాలుగు కుటుంబాలు 40 సంవత్సరాల్లో 40 కుటుంబాలు అయినప్పుడు మరి ఇన్ని లక్షల సంవత్సరాలు అవుతుందా తెలియదు. సృష్టి పుట్టి, మానవుడు పుట్టి లక్షల సంవత్సరాలు అవుతుంది. కాబట్టి జాతులుగా విడిపోయాం. అయినా సరే మనం అందరం పరస్పరం అన్నలదమ్ములం. మనం అందరం అన్నలదమ్ములం. మనందరి ఒంట్లో ఉన్న రక్తం ఒకటే. సాయిబుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం, అదే గ్రూప్ రక్తం హిందువుల్లో దొరకదా? హిందూ సోదరుల్లో దొరుకుతుంది. హిందూ సోదరుల కోరికన్నా యాక్సిడెంట్ అయ్యి రక్తం అవసరమైతే ఆ రక్తం ముస్లింల్లో దొరకదా? దొరికిద్ది. మరి క్రైస్తవుల్లో దొరకదా? దొరికిద్ది. క్రైస్తవులకు ఎవరికైనా అవసరమై రక్తం, ఆ గ్రూప్ రక్తం హిందువుల్లో, ముస్లింల్లో దొరికిద్దా దొరకదా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మనమందరం ఒకే మన సంతతి, మనం అందరం అన్నలదమ్ములం. కాకపోతే కాలానుగుణంగా జాతులుగా, తెగలుగా, దేశ దేశాలుగా విడిపోయి ఉన్నాం. అందులో మందొక దేశం భారతదేశం. అర్థమవుతుందా? ఇంతమంది 800 కోట్ల మందికి జనాభాకి కావాల్సింది, నిలబడటానికి కావాల్సిన భూమి ఒకటా వేరువేరా? ఒకటా వేరువేరా? ఆన్సర్ చెప్పాలి. అందరికీ భూమి ఒకటే. మరి ఈ అందరినీ సృష్టించిన వాడే అందరికీ భూమిని కాళ్ళ కింద నివాసయోగ్యంగా చేశాడు. భూమి దున్నితే పండుతుంది, అవునా కదా? పంటలు పండాలి, అర్థమవుతుందా? ఇదే భూమి మీద నీకు కావలసినంత వెలుతురు ఉండాలి, కావలసినంత వేడి ఉండాలి, కావలసినంత నీరు ఉండాలి, అర్థమవుతుందా? కావలసినంత చీకటి ఉండాలి, ఇలాగా కావలసినంత చలి ఉండాలి. ఈ భూమి మీద ఈ యొక్క వాతావరణాన్ని ఏర్పాటు చేసిన వాడినే సృష్టికర్త అయినటువంటి దైవం అంటాము. ఆయన్ని అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు, హెబ్రీలో చెప్తే యెహోవా అంటారు, సంస్కృతంలో చెప్తే సర్వేశ్వరుడు పరబ్రహ్మ అంటారు.